Duvvada Srinivas అతని భార్య వాణి మధ్య ఫైట్ పీక్స్ కు చేరింది. ఇద్దరి మధ్య హై వోల్టేజ్ డైలాగ్ వార్ నడుస్తోంది. తనని చంపేసేందుకు ప్రయత్నించారంటూ దువ్వాడ శ్రీనివాస్ చేసిన ఆరోపణలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు వాణి. ఇద్దరి మధ్య జరిగిన hot and heat dialogue war ఒకసారి చూద్దాం.
మా కుటుంబం సంబంధించి గత రెండేళ్ల నుంచి ఆధిపత్య పోరు రాజకీయ పరంగా జరుగుతుంది. ఆ ఆధిపత్య పోరులో భాగంగా పలు దఫాలుగా చర్చలు జరగడం జరిగింది. నేను ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది బయటే ఉంటున్నాను. కొంతకాలం నా తల్లి దగ్గర పలాసలో ఉన్నాను ఒక ఏడాది కాలం పాటు. ఒక ఎనిమిది తొమ్మిది నెలలైంది నివాసం ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఉంటున్నాను.
నా పిల్లలు ఎఫెక్ట్ అవ్వకూడదు అనేది మొదటి నుండి చెప్తున్నాను. ముందు ఆయనకి చెప్పాము, మీ పర్సనల్ లైఫ్ ఏదైనా ఉంటే అవుట్ సైడ్ పార్టీ కూడా చెప్పింది. నేను ఒక్కదాన్నే కాదు. ఇక్కడ పార్టీ దగ్గర అలానే అలానే అనేసేవారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ యాజ్ యూజువల్గా బిహేవ్ చేయడం చేసేవారు. మాకు ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్తో మా భవిష్యత్తులు పాడు చేసి నా ఇష్టానుసారం నేను చేస్తాను అంటే మేము కానీ పిల్లలం కానీ ఊరుకునే పరిస్థితి అయితే ఉండదు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ఇంట్లోకి వచ్చి మరొక డోర్ ఓపెన్ చేసి నన్ను చంపడానికే, యాక్చువల్గా టూ ఇయర్స్ బ్యాకే నన్ను ఇంట్లో చంపడానికి ప్రయత్నించారు. ఈ రాజకీయ ఆధిపత్య పోరులో నన్ను చంపడానికి ప్రయత్నించిన పరిస్థితుల్లోనే నేను ఇంటి నుంచి బయటపడాల్సి వచ్చింది. ఆ స్టీల్ డోర్ని కట్ చేశారు, ఏ విధంగా చూశారు, గేట్ ఎలా ఎరగొట్టారు చూశారు కదా. మరి నేను దొరుకుంటే నాకు చాలా ఈ మధ్య బెదిరింపులు ఉన్నాయి, చంపేస్తామని చాలామంది కాల్స్ చేస్తున్నారు, వీళ్లే చేయిస్తున్నారు, వీళ్ళ దగ్గర నుంచే వస్తున్నాయి చాలా ఆధారాలు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాను.
మేము కూడా చాలా టైం వెయిట్ చేసాము, తలుపులు తీయలేదు. ఆటోమేటిక్గా మా పని మా ఇల్లు కాబట్టి మేము ఆటోమేటిక్ కట్ చేసుకొని ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయిన తర్వాత ఆయన బిహేవియర్ ఎలాగా రాడ్డులు తీసి మా మీద అటాక్ ఇవ్వడానికి వచ్చారనేది కూడా గమనించారు. మేము హత్యాయత్నం చేయడం అంటే, మేము హత్యాయత్నం చేస్తే ఆయన ఒక లుంగి షర్టు పట్టుకుని టెక్కలు వచ్చాడు, ఈరోజు ఈ స్థాయికి వచ్చాడు.
నేను రాయాల్సిన ఆస్తులను రాసేసినాను. రాసేయగా ఇక్కడికి మళ్ళీ వచ్చి ఈ కొత్తగా ఏర్పాటు చేసుకుని నివాసం మీద కూడా వచ్చి ఇక్కడుంటారట, ఈ ఆస్తి కూడా రాసేయాలంట.
సర్వం ఆయనకి ఇక్కడ ఉన్నదే గుడ్డు లేదు, తెచ్చిందే గుడ్డు లేదు. అన్ని పిల్లల పేరున నీట్గా ఇది అది అన్ని క్లియర్ చేసి, ఇది కూడా నా ఓన్ అమౌంట్తోనే మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను. ఆయనకి ఏం అసలు ఉండి తల్లిదండ్రులు ఒక ఎకరా భూమి ఇచ్చారా? ఆయనకి ఏమైనా ల్యాండ్స్ ఉన్నాయా? ఓన్ ఆయన వ్యక్తిగతంగా ఏమైనా సంపాదించాడా?
గేటు తీస్తే ఏ పరిణామాలు జరుగుతాయో చూశారు కదా మీరు. వాళ్ళు నా కూతురులా, అది నా పేరు చెప్పుకునే భార్య.
పరమ శత్రువు, నీచురాలు, నికృష్టురాలు. ఏ జన్మలో పాపం చేశానో దాని మెడలో తాళి కట్టాను. నరకం చూపించింది ముప్పై ఏళ్ళు నాకు. ఆ నరకం నుంచి ఇప్పుడే బయటపడి సంతోషంగా ఉన్నాను అనుకున్న టైంకి ఇటువంటి దాడులు చేస్తున్నారు. రౌడీ మూకలు నేసుకుని వచ్చి అధికార పార్టీ సహకారంతో చేస్తున్నారు. నేను చెప్తున్నాను, వీళ్ళకి సహకరిస్తున్నటువంటి అధికార పార్టీ కానీ, లేకపోతే కొంతమంది తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు కానీ, నాకేది జరిగినా వాళ్లే బాధ్యులు అవుతారు.
సార్, సినిమా డైలాగులు ఫస్ట్ మానమనండి. నిజ జీవితంలో వాస్తవాలు మాట్లాడుకుంటే మంచిది. ఇరవై నాలుగు గంటలు షార్ట్ కట్ లాగా మీడియా ముందు వచ్చి ఏవేవో నోటికి ఇష్టానుసారం వచ్చి పేలితే సమాజం హర్షించదు. ఆయన ఎప్పుడూ రూడే, మాకది తెలుసు ఆ విషయాలు. బయట ఫ్యాక్ట్స్ పడినప్పుడు కొద్దిగా లేట్ అయింది తప్ప is a very nasty fellow అనేది మాకు తెలుసు.